సార్ ముందుకు రావాలి సార్. మిడిల్లోకి రండి సార్ మీరు కూడా. ఒక్క నిమిషం.
సిటీ మిషన్ మేనేజర్ అంటే ఏం వర్క్ ఏంటి?
అదే ఏపీ వర్క్ ఇక్కడ అర్బన్లో ఉంటుంది
సో సార్ ఓకే.
డన్.
మన ఇంత అమౌంట్ ఈ రకంగా ఇప్పటి నుంచి ఇప్పుడు దాకా కట్టినాము. కొంచెం డీటెయిల్గా ఉంటే మాకు చూడడానికి ఈజీగా ఉంటే, మీరు ఏ సంవత్సరం ఉంటే మొదలు పెట్టినారు, ఏ సంవత్సరంలో కట్టినారు, ఎంత కట్టినారు, ఇప్పుడు మొత్తం ఎంత అమౌంట్ అయింది, మీకు ఎప్పుడు ఈయనని చెప్పింది, ఎప్పుడు మీకు డౌట్ వచ్చింది, ఇప్పుడు ఎవరు జరిగింది, కొంచెం డీటెయిల్గా ఉంటే రాసుకోవడానికి ఉంటే సరే పర్లేదు. దీంట్లో పేర్లు అన్ని ఇచ్చారు, పేర్లు తక్కువ ఇచ్చారు, 5 మంది పేర్లు ఇచ్చారు. ఎంతమంది ఉన్నారు మొత్తం మెంబర్స్?
250 మంది ఉన్నారు
250 మంది ఉన్నారు. మా వాళ్ళు దీనిపైన డీటెయిల్గా ఎంక్వైరీ చేయించి రిపోర్ట్ చేస్తాము. నెక్స్ట్ వీక్ మీ వెళ్ళప్పుడు గురువారం మళ్ళీ మంగళవారం వస్తాను నేను. మళ్ళీ మంగళవారానికి మీకు ఈ దానిపైన ఏమైందో, రిపోర్ట్ ఏమైందో, కేసు అయిందా, కేసు కాలేదా, లేదా ప్రాసెస్లో ఏముంది, దీనిపైన ఏం కలుపుతుంది. బట్ మీ నెంబర్ ఇచ్చే వాళ్ళు నాకు అందుబాటులో ఉండండి. వాళ్ళ స్టేట్మెంట్ రాసుకోవడానికి మీ దగ్గర కన్సర్న్ డాక్యుమెంట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వీక్ మళ్ళీ పిలిచి మాట్లాడతాము. నెక్స్ట్ వీక్ లోపల మీకు దీనిపైన ఒక క్లారిటీ ఇస్తాము. ఓకే, ఏమని చెప్పేది ఉందమ్మా?
ఏం లేదు సార్, మీరైనా న్యాయం చేయండి.
ఓకే, thank you. మీరైనా అనొద్దండి, ఇప్పుడు ఇచ్చారు, డెఫినెట్గా చేస్తామని చెప్తున్నాం.
మీరైనా అంటే ఇప్పటికి 2-3 జాగాల్లో
అది ఇప్పుడు ఇచ్చారు, డెఫినెట్గా అవుతుంది.
మీ పైన మీరు చూస్తారు అని చెప్పిన దానికి నమ్మకంతో వచ్చాము.
డెఫినెట్గా చేస్తాము. ఏమంటే మీకు డీటెయిల్స్ తీసుకొని చేస్తాము. మీరు అది ఫస్ట్ అఫెన్స్ ఎప్పుడైంది అంటే ఎప్పుడైంది, ఎంత
2008 లాస్ట్. మేము ఎన్ఎస్పేటలో ఉంటాము. ఎన్ఎస్పేట నుంచి నగర్ వీధి వరకు మాది 17వ వార్డు. ఆ వార్డులో డబ్బులు ఇప్పుడు 2008 నుండి మేము సమైక్యలో చేరినాము. అందరూ గ్రూపు 25 గ్రూపులు ఉన్నాయి. ఒక గ్రూపు 10 మంది ఉన్నాము. అందరూ కూడా 2008 నుండి మేము పొదుపులు కడతా ఉన్నాము సమైక్యలో. ఆ సమైక్యలో మా కట్టిండే అమౌంట్ మొత్తం లెక్కలు మాకు చూపించలేదు. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి మేము అడిగితే ఇప్పుడు పలాని మధు సార్ అని ఆయన వచ్చి ఇది లెక్కలు లేవమ్మా, దీంట్లో డబ్బులు లేదు, మీ అమౌంట్ ఏడాడు ఎవరు ఇచ్చిండారో మీరే తెలుసుకోండి అని చెప్పి
మధు అంటారు.
అంటే ఎవరి మీద ఫిర్యాదు ఇవ్వడం కాదు మా ఉద్దేశం. మా అమౌంట్ ఇప్పటికీ మా 25 గ్రూపులది కలిపి 32 లక్షల చిల్లర ఉంది. ఆ అమౌంట్ ఇప్పుడు ఒక సంవత్సరం అప్పుడే బయటపడా. దాన్ని ఇప్పటి వరకు మాకు లెక్కలు చూపించలేదు, ఎవరికి చెప్పినా మాకు న్యాయం చేయలేదు.
ఎవరికి చూపించలేదు? ఎవరికి ఇచ్చినారు మీరు అమౌంట్?
అమౌంట్ మా సమైక్యలో ఆర్పీకి ఇచ్చింది.
పేరు?
పేరు రెడ్డి రాణి. సమైక్యలో రెడ్డి రాణి ఆమె దగ్గర కట్టినాము. అందరూ కట్టిండేది అమౌంట్ గ్రూపులకి ఇస్తా ఉన్నానని చెప్పి ఎవరికి ఇచ్చిండలేదు. ఆమె సొంత ఖర్చులకి వాడేసుకోండి.
మీరు ఆమె పైన సిఓలు, టీఎంసీలు ఉంటారు కదా, చెప్పలేదా మీరు?
అందరికీ చెప్పినాము. అందరికీ చెప్పి వాళ్ళు స్పందించలేదు.
వాళ్ళు ఎవరెవరికి చెప్పినారు?
పీడీ మేడం కూడా వచ్చింది. పీడీ మేడం కూడా వచ్చారు, వాళ్ళకి ఇచ్చేయండి ఏదన్నా చేసి అని చెప్పేసి పోయిండారు. కానీ ఈ రెడ్డి రాణి దేనికి స్పందించకుండా మమ్మల్ని తిప్పుకుంటాను, వాయిదాల మీద వాయిదాలు తిప్పుకుంటాను.
ఇప్పుడు టీఎంసీ ఆయన హరి కదా ఉండేది,
హరి గారు ఇప్పుడే వచ్చినారు 2 నెలల నుంచి.
చెప్పాము, ఫిర్యాదు చేస్తున్నాం.
చెప్పాం, ఫిర్యాదు చేస్తున్నాం.
ఆయన ఏం చెప్పినాడు?
ఆయన చూద్దాము చేద్దాము అంటూ ఉన్నారు. ఒక్కసారి కూడా ఆమెను పిలిపించి వార్నింగ్ ఇచ్చింది కానీ ఏమీ లేదు, మాకు న్యాయం జరగలేదు. అందుకే ఇప్పుడు డిఎస్పి గారికి కంప్లైంట్ ఇవ్వాలని సార్ వద్దకు వచ్చింది.
ఇంతకు ముందు ఉండే ఆయన ఎవరు?
అంటే
టీఎంసీ
మధు సార్.
మధు సార్ ఆయనే బయట పెట్టి చెప్పింది.
ఆయనకి చెప్పలేదా మీరు?
ఇప్పుడు ట్రాన్స్ఫర్ మీద మదనపల్లికి వెళ్ళిపోయింది.
ఆయన అడగలేదా ఆమెని ఎందుకని?
ఆడికి చెప్పి కట్టమని చెప్పి ఆయమ ఇంటే కదా, ఆయమ ఎవరి మాట వినడం లేదు. కడతాను కడతాను చెప్తాను కానీ ఇన్నిసార్లు మాకు తిప్పించుకుంటాను కానీ ఒక్కసారి రూపాయి చెల్లించలేదు.
మీకు 2008 నుండి సమస్య అంటే ఇంతవరకు ఏం చేస్తుంటారు?
స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కట్టింది అమౌంట్ 2018 వరకు ఉన్నాయి, లెక్కలు బాగానే ఉన్నాయి. అందరూ ఎత్తుకుంటా ఉంటుంది, కడతా ఉంటుంది. మళ్ళా మేము నిలిచిపోతుంది. అంటే ముందర ఉండే వాళ్ళు వెనుకుండే వాళ్ళు పెట్టినాము, వాళ్ళు సరిగ్గా జరుపుకోలే. ఈ మొత్తం నేనే ఎత్తుకున్నాను అని చెప్పి ప్రతి గ్రూప్కి ఒక్కొక్క లెటర్ రాసిచ్చింది. అది ఉంది మా దగ్గర. నేనే ఎత్తుకున్నాను, నేను కడతాను, మీకు సంబంధం లేదు అని రాసిచ్చింది అందరి గ్రూపులకి. ఈ ఆర్పీనే ఎత్తుకుందంట అంతా.
ఆమె ఒప్పుకుందా?
మా ఒప్పుకుంది, ఒప్పుకుంది.
ఒకరికి తెలకన్నా ఒక గ్రూప్లో ఎత్తుకోండి సార్ డబ్బులు, ఒకరికి తెలకన్నా ఒకరి దగ్గర ఎత్తుకోండి. ఆమె అంతటా ఆమె అన్ని సంతకాలు పెట్టుకొని
సంతకాలు కూడా ఫోర్జరీ చేసుకొని ఆమె ఎత్తుకుంది.
ఆమె ఎత్తుకుంది సార్. మేము డబ్బులు అడిగేటప్పటికి బయటపడింది, ఒకరికి కానీ ఇయ్యలేదు ఇప్పుడు మాకు డబ్బులు.
ఇప్పుడు మొత్తం ఎంత?
లక్షలు అప్పటికి సంవత్సరం అప్పటికి, దానికి వడ్డీ ఏమీ లేదు. సంవత్సరం అప్పుడు తేలినప్పుడు 32,10,660 రూపాయలు అమౌంట్ లేదు ఎవరి దగ్గర. మొత్తం నేనే తీసుకోండాను అని చెప్పి ప్రతి గ్రూప్కి ఒక్కొక్క లెటర్ రాసిచ్చింది. మీ దగ్గర మా గ్రూప్ మీద ఎందుకు రాసిండావు, మేము ఎత్తుకోండామని అందరూ నిలదీసినందుకు నేను లేదు లేదు నేనే ఎత్తుకోండాను, అది మీకు సంబంధం లేదు అని రాసిచ్చింది. అందరికీ ఒక్కొక్క లెటర్ రాసి.
నా ఇల్లు అమ్మి కడతాను అని చెప్పింది సార్ ఆ రోజు అందరూ గలాటా చేస్తే.
అది అసైన్ దీంట్లో జాగాలో కట్టుకోండేది, అది సేల్ అవ్వడం లేదు. మాకు ఇంకేదన్నా చేసి మా అమౌంట్ మాకు 2 సార్లుగా ఇస్తాను ఒప్పుకుని కానీ ఇప్పటి వరకు మాకు ఏది క్లియర్ చేయలేదు.
ఇప్పుడు ఈరోజు
సార్తో మాట్లాడేసి కంప్లైంట్ పెడతా ఉన్నాం సార్. తీసారు వాళ్ళ కంప్లైంట్.
పుంగనూరు వైభవలక్ష్మి సంఘ సభ్యులు చాలామంది పోలీస్ స్టేషన్కి వచ్చి చాలా సంవత్సరాలుగా మేము డబ్బులు కడుతున్నాము రాని అనే ఆమెకు, రెడ్డి రాని ఆమెకు, ఆమె డబ్బుల మీద మాకు సరైన అకౌంట్ చెప్పలేదు, మాకు చాలా వరకు దాదాపు 32 లక్షల రూపాయల దాకా లాస్ అయ్యింది అని చెప్పి ఇప్పుడే వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన ఇప్పుడే ఏపీఎం గారిని పిలిపించాము. ఏపీఎం గారితో మాట్లాడి దీనిపైన అసలు ఏం జరిగింది, దీనికి బాధ్యులు ఎవరు, ఎట్లా అయింది, ఎవరికి డబ్బులు కట్టారు, ఎప్పుడు మరి రీఫండ్ కావాలి, ఇది డాక్వా గ్రూప్ సంబంధించింది కాబట్టి దాని మీద సమగ్ర విచారణ చెప్పి అవసరమైతే కేసు కట్టి మిగిలిన చర్యలు తీసుకుంటాం. Thank you.
Sir, last time
లక్ష రూపాయల దాకా ఫ్రాడ్ అయిందని చెప్పి ఇందాక ఇచ్చారు. దీనిపైన ఒకసారి ఏపీఎం గారితో మాట్లాడి ఇది క్రిమినల్ చర్య అవసరమైతే క్రిమినల్ యాక్ట్ తీసుకుంటాము, ఎఫ్ఐఆర్ ఇస్తాము.
లాస్ట్ వీక్ ఎన్ని జరిగినాయి?
లాస్ట్ వీక్ మా దగ్గరికి 8 పిటిషన్ వచ్చినాయి. అందులో 7 పిటిషన్లు సాల్వ్ చేసినాము. ఒకే పిటిషన్ ల్యాండ్కి సంబంధించింది. కృష్ణాపురం విలేజ్లో ఒక బ్రాహ్మణ ఫ్యామిలీకి సంబంధించి ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది. అది బిట్వీన్ రెవెన్యూ అండ్ ఫారెస్ట్ వాళ్ళతో కలిపి ఉంటుంది. రెవెన్యూ ఎంఆర్ఓ గారికి పంపించినాము. అది ఒకటి తప్ప మిగిలినవన్నీ సాల్వ్ అయినాయి.